ఏమమ్మా konda Surekha గారు మత్తుండే మాట్లాడుతున్నారా, లేదంటే మత్తి పోగొట్టుకొని మాట్లాడుతున్నారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఎన్ కన్వెన్షన్ని కూల్చేస్తా అని చెప్పేసి కేటీఆర్ అంటే అది కూల్చేయకుండా ఉండాలంటే నాగార్జున మరియు నాగ చైతన్యలు Samantha ను ఆయన దగ్గరికి పొమ్మనడం వల్లనే వాళ్లకు విడాకులైనాయి. వాళ్ళ విడాకులకు కారణం కేటీఆరా? అసలు ఎంత సిగ్గుమాలిన మాటలు అసలు ఇవి. ఒక మహిళ అయ్యిండి మంత్రి పదవిలో ఉండి సాటి మహిళ పట్ల సానుభూతిని తెలపాల్సింది పోయి ఇట్లాంటి దిక్కుమాలిన మాటలు మాట్లాడడం నీకు ఎట్లా సరైంది అనిపిస్తుంది? కేటీఆర్ గారి మీద అవాస్తవాలు మాట్లాడితే వాస్తవాలు అయిపోతాయా? కేటీఆర్ గారి వ్యక్తిత్వం ఏంటో ప్రజలకు తెలియదా? కేటీఆర్ గారి మీద బురద చల్లాలని చెప్పేసి నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు నమ్ముతారా? సిగ్గుండాలి మాట్లాడడానికి. పాపం సమ్ అయినా ఒక్క విషయం ఇక్కడ, Samantha నీ దగ్గరకు వచ్చి చెప్పిందా కేటీఆర్ దగ్గరికి నన్ను వెళ్ళమన్నారని చెప్పేసి వాళ్ళు? పోనీ వాళ్ళ విడాకులకు కారణమే ఇది అని చెప్పేసి కోర్టు ఏమన్నా చెప్పిందా? ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? నీ రాజకీయ జీవితం మీద చాలామందికి గౌరవం ఉంది, దాన్ని దిగజార్చుకోకు. నీ దిక్కుమాలినటువంటి రాజకీయ పదవుల కోసము ఇంకేదో ఆలోచించి లేదా మీ సీఎం రేవంత్ రెడ్డి గారిని మెప్పించడం కోసము కేటీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి ఏదో లబ్ధి పొందాలని చెప్పేసి ఆలోచించకు. కేటీఆర్ గారి వ్యక్తిత్వం ఏంటి అనేది ప్రజలందరికీ తెలుసు. అయినా ఒక మహిళ విడాకుల అనంతరము అనేక ఇబ్బందులు పడి తన వాళ్ళ ఆత్మధైర్యంతో నిలబడి సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక పేరును సంపాదించుకున్న ఆ మహిళకు గౌరవించాల్సింది పోయి నువ్వు ఆమెను మళ్ళీ బయటికి లాగుతావా? అసలు ఎంత సిగ్గుమాలిన మాటలు అంటే చాలా అసహ్యం వేసింది నువ్వు మాట్లాడిన మాటలు. అసలు ఆ వీడియో చూడగానే ఎంత అసహ్యం అంటే అంత అసహ్యం వేసింది. నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే చాలామంది మహిళలు పైసా పైసా కూడబెట్టుకొని ఇల్లు కట్టుకుంటే ఆ రోజు పర్మిషన్లు ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంటే. ఆ రోజు అన్ని రకాలుగా వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చి వాళ్ళ ఇల్లు కట్టుకున్న తర్వాత ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా వాళ్ళ కూల్చేస్తున్నారు. ఎంతోమంది మహిళలు ఇవాళ వాళ్ళ గోడు వెళ్ళబుచ్చుకుంటారు. నీకేమాత్రం కనుక మహిళా మంత్రి కాబట్టి నీకేమాత్రం చిత్తశుద్ధి ఉంటే వాళ్ళకి పోయి అండగా నిలబడు. అంతేగాని కేటీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి అసత్యపు ఆరోపణలు చేసి ఆయన వ్యక్తిత్వం మీద గనక ఇష్టం వచ్చినట్టు మాట్లాడి బీఆర్ఎస్ గవర్నమెంట్ను కేటీఆర్ గారిని అబాసుపాలు చేయాలంటే ఎవ్వరు నమ్మరు. మీ మీకు రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి ఏం మాట్లాడుతున్నారో మీరు ఏం పరిపాలన చేస్తున్నారో మీకు అర్థం కావట్లేదు. తస్మాత్ జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకో konda Surekha గారు. ఇంకొకసారి మహిళల్ని బయటికి లాగే విధంగా, అదేవిధంగా కేటీఆర్ గారి వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎవరి పట్ల ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా మర్యాద ఉండదు. తస్మా జాగ్రత్త, బయట కూడా తిరగమని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాను.